నమస్తే, welcome to DY news.
Medak జిల్లా ramayampetలో ఈదురుగాలు వర్షాలు పడటం వల్ల రోడ్ల మీద ఎండపోసినటువంటి వడ్లు తడిచిపోవడంతో వ్యవసాయదారులు చాలా నష్టపోయారు, ఆందోళన చెందారు. ramayampetలో సిద్దిపేట రోడ్లో వాహనాలను ఒక గంట పాటు నిలిపివేశారు. నష్టపోయిన పంటకి గవర్నమెంట్ నుంచి సహాయం కావాలని ధర్నా చేశారు.
రైతుల దీనస్థితి చూస్తుంటే వచ్చిపోయే ప్రయాణికులు, ఆఫీసు ఉద్యోగాలకు వెళ్ళే ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా అయ్యో అని చెప్పేసి వాళ్ళు కలకల బాధ వ్యక్తం చేస్తా ఉన్నారు.
ఎవ్వరు కూడా పట్టించుకునేటోళ్ళు లేరు. ఎవరు కూడా
ఒక్క మాట్లాడు.
ఏప్రిల్ 24 తారీఖు నాడు సెంటర్ స్టార్ట్ చేసి ఈ రోజు వరకు కూడా వడ్లన్నీ కూడా ఇంకా 4000 సంచులు రోడ్డు మీద ఉన్నాయి. అకాల వర్షాలతోటి పండి పండని పంటను తీసుకొచ్చి రోడ్డు మీద ఎండబెట్టి పాలాలైన పంట ఎండిపోయి పాలాలైనాయి.
మళ్ళీ
ఒక్కొక్క
ఇక మళ్ళీ ఇప్పుడు మొలకొచ్చి ఇప్పుడు ఆరవాడి
సెంటర్లో ఇప్పటికి వాళ్ళ సెంటర్ ఖాళీ చేసేసి వాళ్ళ రైతులు కొత్త విత్తనాలు కొనుక్కొని మళ్ళీ ఇప్పుడు సాగు కోసం సిద్ధంగా ఉంటే మా రైతులందరం ఎస్సీ కాలనీలో అందరం మేము రోడ్డు మీద ఉన్నాం. దీనికోసం రైస్ మిల్లర్కి వెళ్తున్నాము, వాడు వెయిట్ తక్కువ అంటారు రైస్ మిల్లర్లు, పచ్చుకున్నాయంటారు, వజన్ లేదంటారు, అన్ని రకాల దోపిడీ మా మీదే.
మా పరిస్థితి ఏంది? అంతే. చెడ్డగున్నాయంటారు.
ఇప్పుడు మేము నిన్న ఐకేపీ వాళ్ళ ఆఫీసర్ని అడిగితే వాళ్ళు ఏమంటారు, రైస్ మిల్లర్లు మొత్తం అన్ని కూడా గోడౌన్లన్నీ మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నాయి, ఇవి డంప్ చేసుకోనికి వడ్డు లేవు, దానివల్ల లేట్ అవుతున్నా అని అంటున్నారు. ఇదే వర్షాకాలం పంటకి రైస్ మిల్ కడుతున్నప్పుడు, నిర్మాణంలో ఉన్నప్పుడు పక్కన టాపర్లు పరుచుకొని కోటల లెక్క రైతుల వడ్లు కొనుగోలు చేసి డంప్ చేస్తున్నారు. మరి ఇప్పుడు బాయిలర్ రైస్ మిల్లకి వెళ్తున్నాయి. మరి వాళ్ళు ఎందుకు వేసుకోరు? ఈ తీసుకుపోయిన వడ్లను వాళ్ళు ఉడికిచ్చేసి రైస్ తయారు చేసుకోలే కదా. మరి ఈ పచ్చి వడ్లను వాళ్ళు కొనుక్కోవడానికి వాళ్ళకి ఇబ్బంది ఏంటి అంటే కేవలం రైస్ మిల్లర్లు వాళ్ళ లాభాల కోసం రైతుల అట్లా మట్టి కొడుతున్నారు. అధికారులకు రైతులకు యుద్ధం పెడుతున్నారు, నాయకులకు రైతులకు ఒక పంచాయతీ పెడుతున్నారు. ఇది కేవలం దోపిడీ వ్యాపారము, దోపిడీ వ్యాపార వర్గాల సిండికేట్ తోటి ఇలా రైతులు అట్లా మట్టి కొట్టి రైతులు రోడ్డు మీద తీసుకొస్తున్నారు. మేము ఖచ్చితంగా డిఎం గారికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఆ వాళ్ళపైన రైస్ మిల్లర్ పైన చర్య తీసుకోవాలి. మా తడిసిన వడ్లను ఒక ఇత్తు లేకుండా కంచి తీసుకుపోవాలి.
పోవాలి, ఒక్కిత్తుండదు అంతే.
కంచి తడిసిన వడ్లు మేము ఆల్రెడీ ఎండబెట్టి ఎండబెట్టి రోడ్డు మీద
పేలాలు అయిపోయినా
రెక్కలన్నీ అయిపోతున్నాయి.
పాలలైన వడ్లు మళ్ళా ఈ రోజు ఏమైతుంది, మళ్ళా వీటి ఇప్పి ఎండబోయాలంటే మాతో
ఇట్లే ఇది చేస్తాను.
మేము పోయాం.
కానే కాదు. మాకు ఎకరాకు 30 క్వింటాలు వెళ్ళాల్సింది. ఒక్కొక్క రైతుకి అలా పంటలు రోగాలు పడి 20 క్వింటాలు కూడా వెళ్ళలేదు. దీనికి మా కూళ్ళు అయింది, మా పెట్టుబడి అయింది, మాకేం మిగులుతుంది? మేము మళ్ళా సంచులు ఇప్పి కింద పోసి సంచులు ఎండబెట్టి మేము ఆ సంచులు ఎండబెట్టి మళ్ళా నింపి మళ్ళా పోవాలంటే అమాలి ఖర్చులు ఎవరిస్తారు?
ఇంకోళ్ళు అందుకోరి
మేము ఎండబెట్టిన కూలీలు ఎవరిస్తారు? మాకు మీరు ఇచ్చిన రేట్ ఎంత? మరి ఇదే అక్కడ కూర్చుని కాళ్ళ కాలేసుకున్న రైతులు ఎవరైతే దళారులు ఉన్నారు రైస్ మిల్లర్స్, వాళ్ళకి ఎందుకు వత్తాసు పలుకుతున్నారు అధికారులు అని చెప్పేసి మేము మిమ్మల్ని నిలదీస్తున్నాను. మాకైతే మా బేషరత్గా మాకు మా వడ్లు తడిసిన వడ్లను ఇత్తు లేకుండా తీసుకుపోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా.
ఆ లీడర్లు రాయి
మా కాగితాలు ఇస్తుండు, ఆధార్ కార్డు పెట్టుకొని మాకు సెంటర్ కాగితాలు పంపుడు లేదు, ఏం పంపుడు లేదు, మీ ఇష్టం ఉంటే కొనుకొచ్చుకొని కప్పుకోర్రి పోసుకోర్రి అని అన్నాడు.
ఏడికెళ్ళి ఎత్తుకోమన్నారు.
ఇప్పటికి కూడా 20 లారీల దాకా అట్లున్నాయి రోడ్డు మీద తీసుకుపోతాడు. నేను ఇప్పటికి ఒక 50-60 సంచులు మొలకొచ్చింది, మొలక పట్టుకొని తన్నాడుతున్నాను. రెండు నెలకొని మా బతికే గిరాన్ మీద మా ఆధారము ఇట్లున్నది.
రైస్ మిల్లర్ల దోపిడీ, రైస్ మిల్లర్ల దోపిడీ, రైస్ మిల్లర్ల దోపిడీ, దోపిడీ వ్యాపారం నశించాలి.
మేము మేము ఎవరు గోదా గొడ్డు లేకుండా ఇవన్నీ ట్రాక్టర్ల కిరాయిలు పెట్టుకుంటా ఒక్కొక్క మనిషి 500 600 ఒక 20 10 రోజులు ఎండ పోసినా కానీ ఇప్పటికి కూడా అమ్ముడు పోయిలే.
దోపిడీ వ్యాపారం, దోపిడీ వ్యాపారం, దోపిడీ వ్యాపారం, రైస్ మిల్లర్ల దోపిడీ, రైస్ మిల్లర్ల దోపిడీ, రైస్ మిల్లర్ల దోపిడీ, దోపిడీ వ్యాపారం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం.
500-600 లారీలు అన్నీ ఉన్నాయి.
దోపిడీ వ్యాపారులు నశించాలి. దోపిడీ వ్యాపారులు, దోపిడీ వ్యాపారులు, దోపిడీ వ్యాపారులు, దోపిడీ వ్యాపారులు, రైస్ మిల్లర్ల దౌర్జన్యం.
ఇంకా నానొచ్చు.
దోపిడీ వ్యాపారం, దోపిడీ వ్యాపారం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం, తడిసిన వడ్లను వెంటనే, రైస్ మిల్లర్ల దౌర్జన్యం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం, దోపిడీ వడ్లను వెంటనే, దోపిడీ వ్యాపారం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం, దౌర్జన్యం, దోపిడీ వ్యాపారం, దోపిడీ వ్యాపారం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం, దోపిడీ వ్యాపారం, తడిసిన వడ్లను వెంటనే, తడిసిన వడ్లను వెంటనే.